హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఉన్నటువంటి విషయాన్ని గురించి మనము ఆలోచన చేయబోతున్నాం. విశ్వాసము నుండి వెనుకకు పోవుట అనే విషయాన్ని గురించి మనము ఆలోచన చేయబోతున్నాం. దేవుని యొక్క వాక్యం చెప్పేటువంటిది ఏంటంటే, ఒక వ్యక్తి దేవుని నమ్మిన తర్వాత స్థిరంగా ఉండవలసినటువంటి బాధ్యత ఉంది. స్థిరంగా ఉండుడి అని దేవుడు తెలియజేశాడు. అంటే దాని అర్థం ఏంటంటే, తప్పిపోయేటువంటి అవకాశం ఉంది, తప్పిపోయేటువంటి అవకాశం ఉంది. మనము సాతాను అధికారంలో నుంచి క్రీస్తులోనికి వచ్చాం విశ్వాసము ద్వారా. అయితే అక్కడ సాతాను యొక్క సామ్రాజ్యము అక్కడ సంఖ్య తగ్గిపోతుంది. అప్పుడు సాతాను చేసే ప్రయత్నం ఏంటంటే, మరి ఎవరైనా సరే తమ సంఖ్య తగ్గిపోతే ఒప్పుకోరు కదా. కాబట్టి సాతానుడు వాడేం చేస్తాడంటే మరలా దక్కించుకోవాలనేటువంటి ఆలోచన వాడుకుంటుంది. ఇక్కడ ఇద్దరు ఉన్నారు మనకి, దేవుడు, సాతానుడు. సాతాను యొక్క అధికారము, దేవుని యొక్క రాజ్యము. ఒక వ్యక్తి క్రైస్తవుడు అయ్యాడంటే అర్థం ఏంటంటే, సాతాను యొక్క అధికారంలో నుంచి విడిపించబడి దేవుని రాజ్యంలోనికి వస్తాడు. మరి వాడు చూస్తూ ఊరుకుంటాడా? వాడు ఊరుకోడు. పోయినటువంటి వాడిని ఎలాగైనా సరే మరలా దక్కించుకోవాలనేటువంటి ఆలోచన వాడికి ఉంటుంది. ఆ తర్వాత వ్యక్తిగతంగా మనకు కూడా కొన్ని సందర్భాల్లో ఈ దేవుణ్ణి నమ్మాము, ఏ మేలు జరగలేదు, దేవుణ్ణి నమ్మిన తర్వాత ఇంకా శ్రమలు ఎక్కువయ్యాయి అనేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా కానీ ఒక వ్యక్తి క్రీస్తులకు వచ్చిన తర్వాత మరలా వెనుకకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. దాని గురించి ఈరోజు మనము ఆలోచన చేయబోతున్నాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుంచి మనం చివరి దాకా మనము ఈరోజు మనము ఆలోచన చేయబోతున్నాం. అయితే మీరు వెలిగించబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు జ్ఞాపకం తెచ్చుకొనుడి. వెలిగించబడిన మీదట అంటే ఒకప్పుడు మనము సాతాను యొక్క అధికారములో అంధకారములో ఉన్నాం.
ఒకప్పుడు మనం ఎక్కడున్నా? సాతాను యొక్క అధికారంలో ఉన్నాము. సాతానుడు ఎక్కడున్నాడు అంటే వాడు అంధకారంలో ఉన్నాడు, వాడు చీకట్లో ఉన్నాడు. మనము అక్కడి నుంచి మనము వెలిగించబడి వెలుగులోనికి మనం వచ్చాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా మనకి ఆ విషయం ఉంటుంది. అయితే ఇక్కడ ఐదవ అధ్యాయంలో ఇంకా వివరంగా, మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఒకప్పుడు మనము చీకట్లో ఉన్నాం, ఇప్పుడు మనం వెలిగించబడ్డాం, వెలుగులోనికి వచ్చాం.
Thank you.